And after that and start meditation, close slowly your eyes. Enough. అలా చెయ్యండి. ఇది కుదరలేదు, నాదే మూలమంత్రం ఉంది, ఓంకారం. ఓంని ఇన్హేల్, బ్రీత్ ఇన్ చేస్తున్నప్పుడు ఇన్హేల్గా ఓం తీసుకోండి, మా ఎక్స్హేల్ చేయండి, విశ్వరూపే మళ్ళీ ఇన్హేల్ తీసుకోండి, శక్తి రూపే ఎక్స్హేల్ చేయండి. దీని మీద ఇలా కాన్సన్ట్రేషన్ చేయండి. విశ్వస్ఫూర్తి, ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్, గురవే నమః, ఎన్ఎఫ్. అలా చేయండి కొంచెం సార్లు. ఇది కూడా కాన్సన్ట్రేషన్ కుదరకపోతే, ఇది ఇన్హేల్ ఎక్స్హేల్ కూడా అది కొంచెం కష్టం అనుకుంటే అప్పుడు మళ్ళీ నాకు చెప్పండి. ఈ రెండు చేత కాకపోతే, ఇక్కడ సెట్ కాకపోతే మీ మైండ్ సెట్ అన్నది, ఈ మనసు అనేది ఎప్పుడైనా సరే షేక్ థాట్ ప్రూఫ్గా పనిచేయాలి, వర్క్ చేయాలి. షేక్ థాట్ ప్రూఫ్ అన్నాను, కానీ నా స్థాయి అది, ఈ స్థాయికి వచ్చాను. ఎవరి కోసం అంటే సాటి వారి కోసం. తెలియచేయాలి, ఇవ్వాలి. నేనేదో మొత్తం ఇచ్చేస్తాను, ఏది ఉంచుకోను, అందరూ నా వారే. ఇటు ఏదైనా ఇస్తే ఇటు ఇటు ఇచ్చేయటం, ఇది ఇంకోళ్ళకి ఇచ్చేయటం, అదే నా పద్ధతి. నాకు తెలిసింది అదే. నేనేదో సంపాదించుకోవాలి, నేనేదో ప్రాపర్టీ స్థిర చరాస్తులు సంపాదించుకోవాలి, కూడబెట్టాలి అని అలా గురువుని కాదు. నాకున్న ఆస్తి ప్రాపర్టీస్ ఏది స్థిర చరాస్తులు అంటే వీళ్ళే అని చూపిస్తాను. అలాగే మీరు కాకుండా మానవత్వం ఉంది, మానవత్వమే మనిషి రూపంలో ఉన్నాను. ఆదరణ, ఆప్యాయత, ఆత్మీయత, ఈ మూడు నాకు స్థిర చరాస్తులు అనుకుంటాను. ఇదే కావాలి మనిషికి, మానవత్వ నిధి విధి అంటే ఇది. ఇవి ఉండాలని కోరుకుంటాను. చేస్తున్న నా ప్రయత్నం నిరాటంకంగాను కొనసాగిస్తే ఎన్ని హడ్డిల్స్ వచ్చినా సరే ఎదురు వెళ్ళిపోతుంటాను. Don't care అనుకుంటాను, వెళ్ళిపోతాను. ఎవరిది కూడా నేను విన్ను, ఎవరి నుంచి నేను ఇది అవ్వాల్సిన పని లేదు కదా. ఎవరిని నేను ఆశించలేదు, నేను ఎవరి దగ్గర తీసుకోలేదు, ఎవరి దగ్గర నేను పొందలేదు, నా నుంచే పొందారు. నేనే ఇస్తున్నా అంటే వేరేగా కాదు, ఆ స్థాయిలో ఉండి చెప్తున్నాను. నేనే ఇస్తున్నాను కాబట్టి నేను ఎవరికి కేర్ చేయాల్సిన అవసరం లేదు. Don't care అనుకుంటూ నేను వెళ్ళిపోతున్నాను. నా దగ్గర ఉన్నది సత్యం ఉంది. ఈ రోజు నేను చేస్తున్నటువంటి మీడియా విధానం కానీ ఏదైనా సరే క్వశ్చన్ చేయలేరు. గురువు అంటే సత్యం, దానికి పరామర్శ తప్పితే విమర్శ అనేది ఉండదు, ఉండకూడదు.